నమస్తే, నేను మీ ఆనపోస్తుల వెంకటేష్. దేశంలో బీజేపీ బతకాలంటే ఎంఐఎం ఉండాలి. ఎంఐఎం హైదరాబాద్లో బతకాలంటే బీజేపీ ఖచ్చితంగా ఎంఐఎం బతకాలంటే బీజేపీ ఉండాలి. ఈ రెండింటి మీదనే ఇలా ముఖ్యంగా దేశంలో కులమతాలకు మతాలకు సంబంధించినటువంటి ఓట్లు చీలిక ఎలాంటి పనులు చేయకుండా జరగాలంటే ఈ రెండింటి మధ్యనే జరుగుతూ ఉన్నాయి. ఇది మనందరికీ తెలిసిన జగమెరిగినటువంటి సత్యం. ఇలా హిందూ ముస్లింల యొక్క కొట్లాట అనేది బీజేపీ వచ్చినాక తీవ్ర స్థాయికి చేరుకున్నదని చెప్పవచ్చు. ఏదేమైనా మాధవిలత హైదరాబాద్ టికెట్తో పెద్ద ఎత్తున ఇలా దేశం మొత్తం హైదరాబాద్ వైపు చూస్తూ ఉన్నాయి. తిరుగులేని నేతగా అసదుద్దీన్ ఓవైసీ కుటుంబం ఎప్పటి నుంచో అంటే హైదరాబాద్ టికెట్ అనేది శాశ్వతంగా వాళ్ళకే పరిమితమైనటువంటి మనకు కనబడుతూ ఉంది. ఎన్నో సంవత్సరాలుగా మనం చూస్తూ ఉన్నాం. అసదుద్దీన్ ఓవైసీ టికెట్ మాత్రం ఖచ్చితంగా ఆయన గెలుపు అనేది నల్లరి మీద నడక అయింది. కానీ మాధవిలత విరంచి హాస్పిటల్ అధినేత అయినటువంటి మాధవిలతకు బీజేపీలో చేరిన తర్వాత హైదరాబాద్ టికెట్ కేటాయించడం, దాని తర్వాత ఆమె నేషనల్ షోలో పాల్గొనడం, ఆమెను నరేంద్ర మోడీ ప్రశంసించడం, ఆమె హైదరాబాద్లో తిరుగుతూ ఉండడం, వీటన్నిటితో పాటు ఇలా అసదుద్దీన్ ఓవైసీని ఓడించాలని దేశం మొత్తం హిందువులు మొత్తం ఛానల్ చూడడం, మాధవిలత రాత్రో రాత్రి పెద్ద లీడర్గా అవతరించడం అనేది ఖచ్చితంగా ఒక పెద్ద సంచలనాత్మకమైన పరిణామం అయింది. ఏదేమైనా అసదుద్దీన్ అసదుద్దీన్ ఓవైసీకి వీరిద్దరికి మధ్య ఉన్న సంబంధమైనా అసదుద్దీన్ ఓవైసీ మీద నరేంద్ర మోడీ ఒక కేసు కూడా పెట్టలేదు ఇప్పటి వరకు. ఒక ఈడీ రైడ్ జరగలేదు, ఒక IT raid జరగలేదు. ఇవన్నీ ఎందుకు జరగలేదంటే ఎంఐఎం ముస్లింలు అనేది లేకపోతే నరేంద్ర మోడీ ఇంత పెద్ద నాయకుడు అయ్యేవాడు కాడు. ఇలా వాళ్లకు ఎవరో కొంతమంది చేసినటువంటి అరాచకాలు, ముష్కరులు ప్రపంచవ్యాప్తంగా కొంతమంది ముష్కరుల దాడిని వచ్చి ఈ దేశ ప్రజలంతా ఖండిస్తున్నటువంటి తీరును మనం చూస్తూ ఉన్నాం. నూటికి నూరు శాతం నూటికి నూరు శాతం ఎంఐఎం హైదరాబాద్లో ఉంది, ముస్లింల సంత జరుగుతుంది, ఈ దేశానికి హిందువులను కాపాడుకోవాలన్నటి వీళ్ళ యొక్క మాటలను అన్నాటికి హిందువులు నమ్మడానికి ఎంఐఎంఏ కారణం. హిందువులంతా ఒకటై బీజేపీకి ఓటేయడానికి ఎంఐఎం ఎంఐఎంఏ కారణం. కాబట్టి అసదుద్దీన్ ఓవైసీ మీద లేదంటే వాళ్ళ కుటుంబ సభ్యుల మీద IT ED రైడ్లు దాడులు చేయడం కానీ లేదంటే ఇంకేదైనా చేస్తే మనకు ప్రాబ్లం అవుతుందని భావించినటువంటి నరేంద్ర మోడీ ఇలా కామ్గానే ఉంటాడు. అతి అన్ని ప్రతిపక్షాల మీద పెట్టినటువంటి కేసులు ఉంటాయి తప్ప ఆయన మీద ఉండవు. కారణం ఏంటంటే నరేంద్ర మోడీకి ముందలుకోవడానికి, బీజేపీ ముందుకోవడానికి కారణం అసదుద్దీన్ ఓవైసీ. కానీ నరేంద్ర మోడీ తీసుకున్నటువంటి స్టెప్పు మాధవిలత మాధవిలత లాంటి ఒక మహిళను తీసుకొచ్చి అసదుద్దీన్ ఓవైసీ మీద పెట్టినప్పుడు పెట్టడమే కాదు, సుమారుగా ఐదు లక్షల ఓట్లను తొలగించడం జరిగింది. ఐదు లక్షల ఓట్లను తొలగించడం వల్ల రేపు అసదుద్దీన్ ఓ ఓవైసీ కూడా గజగజ వణికిపోయేటువంటి పరిస్థితికి వచ్చింది. ఇంతకు మొదలు ఏదో మామూలు అమాయకులను అనామకులను ఎవరిని పెట్టినా ఒక ఇరవై శాతం ముప్పై శాతం ఓట్లు మాత్రమే వచ్చేవి బీజేపీకి. కానీ ఇప్పుడు ఐదు లక్షల ఓట్లను తొలగింపు చేయడం టోటల్గా టోటల్గా మనం ఒకసారి చూస్తే గ్రేటర్ హైదరాబాద్లో ఓటర్ల జాబితాను ప్రక్షాళన చేయడం జరిగింది. ఇందులో పదిహేను నియోజకవర్గాల నుంచి మొక్క చనిపోయిన నలభై ఏడు వేల ఒక్క వంద నలభై ఒక్క మంది చనిపోతే వాళ్ళ ఓట్లను తొలగించడం జరిగింది. మళ్ళీ షిఫ్టెడ్ ఓట్లు, ఇప్పుడు ఎవరైతే హైదరాబాద్ ఏరియాలో ఉంటారో ఆ ఓట్లలో హైదరాబాద్ నుంచి ఇల్లు మార్చిన వాళ్ళు కావచ్చు, డబల్ ఓట్లు ఉన్న వాళ్ళు కావచ్చు, రెండు ప్రాంతాల్లో ఓటు ఉన్న వాళ్ళు, వాళ్ళంతా ఓట్లు షిఫ్ట్ అయిపోయినాయి. షిఫ్ట్ ఇతరుల ఇతరుల కాన్స్టిట్యున్సీకి వెళ్ళిపోతే ఆ షిఫ్టెడ్ ఓట్స్ సుమారుగా నాలుగు లక్షల ముప్పై తొమ్మిది వేల ఎనిమిది వందల ఒక్క ఓట్లు షిఫ్టెడ్ ఓట్స్ ఉండడం. దాని తర్వాత ఇంకొంతమందిని మనం ఒకసారి డెత్ ఆధారంగా అంటే కొన్ని సంవత్సరాల ముందు నుంచి చనిపోయిన వాటిని మొత్తం మీద డెత్ అంటే డెత్ అయిన వాళ్ళ ఓట్లు కూడా యాభై నాలుగు వేల రెండు వందల యాభై తొమ్మిది ఓట్లు కూడా తొలగించడం జరిగింది. సుమారుగా వీటన్నిటిని కలిపి ఐదు లక్షల ఓట్లు తొలగించినటువంటి హైదరాబాద్ పార్లమెంట్లో ఐదు లక్షల ఓట్లు తొలగించడం ద్వారా ఈ ఒక ఇప్పటికే ఒక నానుడి ఉంది, ఒక ఒక మాట నడుస్తూ ఉంది. ఇక్కడ ఏమి నడుస్తూ ఉంది అంటే ఎక్కువ ఉన్నటువంటి అంటే రిగ్గింగ్ ద్వారా ఓట్లు డబుల్ ఓటింగ్ వేయడం ద్వారా మాత్రమే అసదుద్దీన్ ఓవైసీ గెలుస్తున్నాడు తప్ప ఇంకోటి కాదు అని చెప్పి చాలామంది అనేవారు. మనకు తెలుసు అనేక రోజుల నుంచి ఈ విధమైనటువంటి విధాన అక్కడ ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళకు వాళ్ళే ఓట్లు వేసుకుంటారు తప్ప ప్రజలు కావాలని అసదుద్దీన్కి ఓటు వేయడం లేదు, అసదుద్దీన్ని ఓడించాలని చూస్తూ ఉన్నారని చెప్పి తెలిసి. కానీ వీళ్ళు మాత్రం రిగ్గింగ్ చేసి ఎక్స్ట్రా ఉన్నటువంటి ఓట్లతోని వీళ్ళు గెలుస్తారు, చనిపోయిన వాళ్ళ ఓట్లతోని గెలుస్తారు, అక్కడ అదనంగా ఉన్నటువంటి ఓట్లతోని గెలుస్తారు అన్నటువంటి ఒక అపనింద కూడా అసదుద్దీన్ ఓవైసీ పైన ఉన్నది. ఏదేమైనా ఇప్పుడు వచ్చినటువంటి మాధవిలత మాధవిలత ఆమె ప్రచారం కానీ ఆమె హావభావాలు కానీ ఒక మహిళ కానీ మొత్తం మీద ఎవరో అసదుద్దీన్ ఓవైసీ మీద పోటీ చేస్తూ ఉన్నారంట, ఆమెను చూద్దామన్న ఉద్దేశంతో చాలామంది చూస్తూ ఉన్నారు. ఇంతకు మొదలు మా మాధవిలత రాత్రో రాత్రి లీడర్ అయినటువంటి విధానం అందరికీ తెలిసింది. మాధవిలతకు ఉన్నటువంటి ప్లస్లు ఏంటివి మైనస్లు ఏంటివి అని మనం ఒకసారి చూస్తే మాధవిలత మాత్రం ఖచ్చితంగా ఒక విరంచి హాస్పిటల్లో చైర్మన్గా ఉండి కరోనా సమయం లోపల విరంచి హాస్పిటల్లో కానీ చాలామంది పదుల సంఖ్యలో మంది చనిపోవడం, వాళ్ళ దగ్గర నుంచి పెద్ద ఎత్తున డబ్బులు వసూలు చేయడం, ఆ హాస్పిటల్ యొక్క ప్రజల రక్తం తాగుతుంది విరంచి హాస్పిటల్ అన్నటువంటి చెడ్డ పేరు తెచ్చుకున్నటువంటి మాధవిలత విరంచి హాస్పిటల్ చైర్మన్గా ఉండడం ఆమెకు చాలా చెడ్డ పేరు. కానీ ఇప్పుడు ఆమె ఒక మహిళ ఉండడం ఆమెకు ఒక ప్లస్ పాయింట్. మహిళతో పాటు ఆమె అనర్గళంగా భాష మూడు భాషలు తెలుగు, హిందీలోను హిందీలోను ఇంగ్లీష్లోను తెలంగాణ యాసలోను అరర్గ అనర్గళంగా మాట్లాడగలగడం కూడా ఆమెకు ప్లస్ పాయింట్స్. ఇంకా దానితో పాటు నరేంద్ర మోడీ రో ఒక రో రో నైటో నైటే ఆమెను గుర్తించడం, నరేంద్ర మోడీ గుర్తించి ఆమెకు టికెట్ ఇవ్వడం అనేది ఇంకో ప్లస్ పాయింట్. ఏదేమైనా ఇక్కడ మహిళగా ఆమె క్యారెక్టర్ కొంతమంది పెద్దవాళ్ళు ఆమె గురించి తెలిసిన వాళ్ళు చూస్తే ఆమె పిల్లికి కూడా బిచ్చం పెట్టదు, ఆమె పది రూపాయలు ఖర్చు పెట్టే వ్యక్తి కాదు, మాటలు మాత్రమే మాట్లాడుతుంది, ప్రజలకు సేవ చేసేటువంటి గుణం ఆమెకు లేదు, ఆమెది ఓవర్ యాక్షన్ ఉంటుంది అనేది కొంతమంది వాదన. ఏదేమైనా ఈరోజు తొలగించిన ఐదు లక్షల ఓట్లు ఓట్లు లేదంటే ఈ అసదుద్దీన్ ఓవైసీ యొక్క దీర్ఘకాలం వాళ్ళ కుటుంబమే ఎంపీ ఎంపీ నుంచి ఎలక్ట్ కావడం అనేది ఆనవాయితీకి చెక్ పెట్టాలన్నట్టు ప్రజలు చూస్తున్నారా, లేదంటే మాధవిలతకు అదృష్టం కలిసి వస్తుందా, లేదంటే మళ్ళీ అసదుద్దీన్ ఓవైసీ గెలుస్తాడా అనే విషయం మీద చాలామంది దేశవ్యాప్తంగా చర్చలు జరుగుతున్నాయి. మాధవిలత విషయానికి మనం వస్తే ఖచ్చితంగా ఆమెకి ఇంతవరకు కూడా వార్డు మెంబర్ అయినటువంటి, లేదంటే ఎక్కడ కూడా రాజకీయాల్లో నిలబట్టినటువంటి చరిత్ర లేదు. కానీ ఆమె పిల్లలను కూడా స్కూల్ నేను స్కూల్కి పిల్లలను కూడా పంపలేదు, మా ఇంట్లోనే పిల్లలు చదువుకున్నారు, నేను అది చేయగలను, నేను సనాతన ధర్మాన్ని బాగా పాటిస్తాను, నేను దైవభక్తురాల్ని అని చెప్తూ ఉంటుంది. కొన్ని ఫోటోలు కూడా ఆమె వైరల్ అయినాయి. ఆ మధ్యకాలంలో ఆమె జీన్స్ ప్యాంట్ షర్ట్ వేసి బయట తిరిగి, అంటే కొంతమందికి ప్రజల్లో కనిపించడానికి ఈ విధమైనటువంటి వేషధారణ వేస్తున్నారన్నటువంటి వేషధారణ వేసి మాట్లాడుతున్నది కేవలం ఎన్నికల స్టంట్లో భాగంగానే అని చెప్పి ప్రత్యర్థులు మాట్లాడుతూ ఉన్నారు. ఏదేమైనా అసదుద్దీన్ ఓవైసీ మాత్రం భయం కలుగుతుంది అన్నది వాస్తవం. అసదుద్దీన్ ఓవైసీకి ఒక మహిళ మీద కొట్లాడడం, అది కూడా బీజేపీ పార్టీ బీజేపీ పార్టీ తలుచుకుంటే ఆమెకు సపోర్ట్ చేస్తుంది, నన్ను ఓడగొడుతుంది అన్నటువంటి భయం ఉందా, లేదంటే వాళ్ళందరూ కలిసికట్టుగా ఉన్నారో తెలియదు. కానీ అసదుద్దీన్ ఓవైసీ మాత్రం గల్లీ గల్లీ తిరుగుతూ ప్రచారం చేస్తూ ఉన్నాడు. అసదుద్దీన్ ఓవైసీని ఖచ్చితంగా ప్రజలు మళ్ళీ గెలిపించుకుంటారా, లేక దీర్ఘకాలికంగా వీళ్ళే ఎందుకు ఒకసారి చేంజ్ చేద్దాం అన్నటువంటి ఆలోచనతోని హైదరాబాద్ ప్రజలు వెళ్తారా అన్నది వేచి చూడాలి. మొత్తం మీద మాధవిలత యొక్క పరిణామం అనేది దేశంలో ఒక ఒక మంచి హాట్ టాపిక్గా మారిపోయింది. ఇప్పుడు భారత భారతీయ జనతా పార్టీలో మాధవిలత ఒక ఖచ్చితంగా అందరూ గుర్తుపట్టే వ్యక్తిగా మారిపోయింది. ఇది రాజకీయాల్లో ఓవర్ నైట్ అదృష్టం కలిసి వస్తే ఏదైనా కావచ్చు అనే విషయానికి మాధవిలత ఒక ఉదాహరణ. మరి ఇక మున్ముందు చూడాలి. ఇప్పటికైతే మాధవిలత సనాతన ధర్మం గురించి, నరేంద్ర మోడీ గొప్పతనం గురించి, బీజేపీ గురించి మాట్లాడుతూ ఉంది. అసలు విషయానికి వస్తే ఆమె ఆమె చేసినటువంటి ప్రజలకు చేసినటువంటి ఏమన్నా మంచి పనులు ఏమైనా ఉన్నాయంటే అవి కూడా ఏం లేవు. ఏదేమైనా మహిళకు ఉన్నటువంటి తెలివితేటలు, అనర్హంగా మాట్లాడగలగడం, ఆమెకు ఉన్నటువంటి బాడీ లాంగ్వేజ్, ఆమె యొక్క అందచందాలు అన్నీ కూడా ప్రజలను ఆకట్టుకుంటున్నాయి. ఖచ్చితంగా అసదుద్దీన్ ఓవైసీకి మాత్రము జాతీయ రాజకీయాల్లో మళ్ళీ ఒకసారి హాట్ టాపిక్గా మారే అవకాశం హైదరాబాద్ ఎంపీ స్థానం చూపిస్తుందని తెలియజేస్తుంటూ, ఖచ్చితంగా మీరందరూ ఏవీఎం ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ప్రజలకు తీసుకుపోవాలి. పక్కా హైదరాబాద్ ఎంపీ స్థానం అనేది ఖచ్చితంగా ఒక కన్నుల పండుగగా, ఒక రసవత్తరంగా ఉంటుందని భావిస్తారు. చాలామంది నిపుణులు చెప్తారు, మాధవిలత హైదరాబాద్లో నా అసదుద్దీన్ ఓవైసీని ఓదించడం అనేది అసాధ్యం. ఎందుకంటే వాళ్ళకు ఉన్నటువంటి పట్టు ఇక్కడే, ఆ పట్టును కోల్పోతే వాళ్ళ చరిత్రలో వాళ్ళకు కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితులు ఉంటుంది. కాబట్టి ఈ మాధవిలత రావడం వల్ల ముస్లింలంతా ఏకమై ఇంకా పట్టుదలతో వాళ్ళందరూ యునైటెడ్గా ఉండేటువంటి అవకాశం ఉంది. కానీ మాధవిలత గెలిచే అవకాశం లేదని చాలామంది అంటారు. ఇంకో మంది లక్కీగా అసదుద్దీన్ ఓవైసీ ఇంకెన్నాళ్ళు ప్రజాస్వామ్యంలో కొత్త వాళ్ళు రావాలి, మహిళలు రావాలి, పార్టీలు కాకుండా ఎవరినైనా గెలిపించాలనే ఉద్దేశంతో అందరూ వన్ సైడ్ మాధవిలతకు ఓట్లేస్తారని కొంతమంది వాదనలు ఏమున్నా ఖచ్చితంగా ప్రజలు మాత్రం ఈ విషయంలో వేచి చూడాలి.
ఇక అంటే ఎక్కడ గ్యాప్ లేకుండా, అంతరాయం లేకుండా గెలిచినటువంటి ఎంఐఎం పార్టీ త్వరలో ఓడుతుందా గెలుస్తుందా అన్నటువంటి చూసి తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఏదేమైనా ఏదేమైనా ఎన్నికలు అనేటివి ఖచ్చితంగా ఎవరు ముందే చెప్పలేము కాబట్టి ఖచ్చితంగా రాబోయే రాబోయే రోజుల్లో ఇక్కడ జరిగే పరిణామాలను బట్టి నేను కొన్ని విషయాలు మీతో పంచుకుంటా. Thank you very much. మీరంతా ఏవిఎం ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ప్రజలకు తీసుకుపోవాలి. Thank you very much. జై హింద్, జై భీమ్.